ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి అయిపోయింది. జాగ్రత్తగా చూడండి. ఈ మాట పాత నిబంధనలో ఉన్న మాటని యేసుక్రీస్తు మరలా వారికి గుర్తు చేస్తున్నాడు. శాస్త్రులకు, పరిసయ్యులకు, అక్కడ ఉన్న జనసమూహానికి అందరికీ గుర్తు చేస్తున్నాడు. ఇంతకీ పాత నిబంధనలో ఎక్కడుంది ఈ మాట? అది కూడా చదువుదాం. కీర్తనల గ్రంథం నూట పద్దెనిమిదవ కీర్తన ఇరవై రెండు ఇరవై మూడు చదువుతున్నాం.
ఇల్లు కట్టువారు
ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయను, అది యెహోవా వలననే కలిగెను,
నిషేధించిన రాయి మూలకు తలరాయి అది యెహోవా వలన కలిగినది. మన కనులకు ఆశ్చర్యం.
అది మన కనులకు ఆశ్చర్యము.
ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ జాగ్రత్తగా చూడండి. పాత నిబంధనలో ఉన్న ఈ కీర్తన గ్రంథంలో ఉన్న ఈ మాటని యేసు ప్రభు ఇప్పుడు వాళ్ళకు గుర్తు చేస్తున్నాడు. ఏమని గుర్తు చేస్తున్నారు అంటే, ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి అయింది. ఎట్లా జరిగింది? జాగ్రత్తగా చూడండి. ఇల్లు కట్టేవారు అంటే ఇప్పుడు మనం జనరల్గా మాట్లాడదాం. మేస్త్రులు ఒక రాయి చూశారు. ఈ రాయి పనికిరాదండి, ఇది బాగలేదండి, ఇది దేనికి పనికిరాదండి అని తృణీకరించేసి పక్కనేశారు. కానీ అన్ని రాళ్ళు చూసుకుంటూ వచ్చారు. చివరికి ఏ రాయి అయితే పనికి రాదు అనుకున్నారో వాళ్ళు దాన్ని మరలా చూసినప్పుడు, ఓ ఇది బాగుందండి, ఇది సరిగ్గా సరిపోద్దండి ఈ మూలకి, ఇది దీనికి తలరాయి అండి. తలరాయి అంటే మీకు తెలుసా, పునాది వేస్తుంటారు. ఇప్పుడంటే పిల్లర్స్ వచ్చాయి. ఒకప్పుడు పునాదులు రాళ్లతోనే వేసేవాళ్ళు. తలరాయి అంటే ఆ రాయి మీద ఆనుకొని దాని మీద ఆధారపడి ఆ ఇంటి గోడ అంతా కూడా నిర్మితమవుతూ ఉంటుంది. దాన్ని తలరాయి అంటాం. ఆ రాయి కనుక సరిగ్గా లేకపోతే ఆ కట్టిన వారి ప్రయాసం అంతా కూడా వ్యర్థమైపోతూ ఉంటుంది. ఇది ఎట్లాంటిదంటే, పిల్లర్స్ సరిగ్గా లేకపోతే ఇల్లు ఎట్లా కుప్పగూలిపోతుందో, ఆ తలరాయి కనుక సరిగ్గా లేకపోతే మిగతా వాటన్నిటికీ కూడా ప్రమాదం ఉంటుంది. ఇప్పుడు ఎవరైతే ఇది పనికిరాదండి అని తృణీకరించేశారో ఆ రాయి ఇప్పుడు ఏమైందంట, మూలకు తలరాయి అయిపోయింది. ఇది ఎట్లా జరిగింది? ఒకప్పుడు పనికి రాదు అని తీసేసిన రాయి ఇప్పుడు పనికొచ్చేలాగా ఎట్లా జరిగింది అంటే అక్కడే రాయబడింది, ఇది ప్రభు వల్లనే కలిగెను. ఎవరి వల్ల కలుగుతుందంట? దేవుని వల్లనే కలుగుతుంది. చాలాసార్లు మనం అనుకుంటాం లోకంలో వీడెందుకు పనికిరాడు, వీడి వల్ల ఏమీ కాదు, వీడు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, వచ్చినా ఒకటే రాకపోయినా ఒకటే అని కొంతమంది వ్యక్తులను మనం తృణీకరిస్తాం. కానీ దేవుడు ఏం చేస్తాడంటే అట్లా తృణీకరించబడిన వారిని దేవుడు తీసుకొని మూలకు తలరాయి చేస్తాడు. మూలకు తలరాయి చేయడం అంటే ఇక అతను లేకపోతే ఇంక లేదు అనే విధంగా. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే కనుక దావీదుని దేవుడు అట్లాగే చేశాడు. దావీదు యొక్క పూర్వపరాలు మనం పరిశీలిస్తే దావీదు ఎవరి కుమారుడు చెప్పండి? దావీదు యొక్క తండ్రి పేరేంటి? యెషయి. ఈ యెషయికి ఏడుగురు కుమారులతో పాటు ఎనిమిదో వాడుగా దావీదు కూడా ఉన్నాడు. ఒకసారి సమూయేలు బలి అర్పించాలని ఇంటికి వచ్చాడు, యెషయి ఇంటికి వచ్చి, ఇదిగో నీ కుమారులందరినీ తీసుకొని రా, నీ కుమారుల్లో ఒకణ్ణి దేవుడు రాజుగా అభిషేకించబోతున్నాడు కాబట్టి తీసుకొని రా అనంటే మొట్టమొదట పెద్దోడిని తెచ్చాడు. చూడటంతోటే సమూయేలు అనుకున్నాడు, ఇంత ఎత్తున్నాడు, ఇంత లావున్నాడు, రాజుగా ఉండాలంటే కరెక్ట్గా సూట్ అయిన వాడే అనుకున్నాడు. దేవుడు అన్నాడు వెంటనే, ఇదిగో అతడు రాజుగా పనికిరాడు, నేను అతన్ని తృణీకరించేశా కాబట్టి అతడు తృణీకరించబడిన వాడే, అతన్ని వదిలేయి అన్నాడు. సరే అని, ఇదిగో దేవుడు అతన్ని కోరుకోలేదయ్యా, రెండో వాడిని పిలిపించు అన్నాడు. సరే పెద్దోడు తర్వాత ఆ రెండో వాడిని పిలిపిస్తే అతను కూడా చూడడానికి మంచి అజంగా ఉన్నాడు, బలంగా ఉన్నాడు, అంతా బాగుంది. చూడడంతో సమూయేలు అనుకున్నాడు, పర్లేదు ఇతను కూడా బాగానే గట్టిగానే ఉన్నాడు, రాజుగా ఉండటానికి తగినోడే అనుకున్నాడు సమూయేలు. దేవుడు అన్నాడు, ఇదిగో మనుషులు పై రూపాన్ని చూసి నువ్వు లక్ష్య పెట్ట మాకు, నేను హృదయాన్ని చూస్తా, ఇదిగో వీళ్ళు పనికిరారు నెట్టేసే అన్నాడు. ఇదిగో దేవుడు ఇతన్ని కూడా కోరుకోలేదు అని పక్కకు నెట్టేశాడు. ఇట్లాగా ఏడుగురు కొడుకుల్ని ముందుకు తీసుకొస్తే దేవుడు వీళ్ళలో ఎవరిని కోరుకోలే. జాగ్రత్తగా చూడండి, ఏడుగురు కొడుకుల్ని తీసుకొచ్చాడు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని, దేవుడు ఎవరిని కూడా కోరుకోలేదు. ఏడుగురు కొడుకులు అయిపోయారు. ఏడయ్యా మీ చిన్నోడు, ఇదిగోండి ఇది పెద్దోడు, ఇది చిన్నోడండి అని ఏడుగురిని చూపించాడు. ఇక ఏడుగురు అయిపోయారు, ఇక కొడుకులేమో లేరు అని ఏనంటున్నాడు. దేవుడేమో యెషయి కుమారులు ఒకడిని అభిషేకిస్తా అన్నాడు. సమూయేలుకి ఏమి అర్థం కాక గట్టిగా అడిగాడు, ఏంటి అందరూ ఉన్నారా ఇక్కడ, నీ కొడుకులు అందరూ ఎక్కడ ఉన్నారా అని గట్టిగా అడిగితే అప్పుడు ఒప్పుకున్నాడు.
కడసారి వాడు ఉన్నాడయ్యా, వాడు ఎందుకు పనికిరాడని చెప్పి అడవుల్లో గొర్రెలు గాయడానికి పంపించాను అనంటే వెంటనే పిలిపించు అతన్ని, అతను వచ్చేదాకా మనం కూర్చునేది లేదు, ఇక పిలిపించు అన్నాడు. మళ్ళీ పనివాడినిచ్చి లబోదీబోమని పంపిస్తే ఎక్కడో అడవిలో గొర్రెలు కాసుకుంటున్న దావీదుని మళ్ళీ పట్టుకొచ్చేసాడు. ఎందుకు యెష్షయి దావీదును తృణీకరించాడు? చరిత్ర ప్రకారం మనం చూస్తే ఈ యెష్షయి కానీ యెష్షయి కుమారులు కానీ దావీదుని ఎట్లా ఎంచేవాళ్ళంటే అక్రమంగా పుట్టినవాడు అని ఎంచేవాళ్ళు. ఎందుకు అట్లాగా ఎంచాల్సి వచ్చింది అంటే చరిత్ర ప్రకారం మనం చూస్తే దావీదు యొక్క తల్లి నిజావెత్తు, పేరేమిటంటున్నాం? నిజావెత్తు. అది బైబిల్లో లేదులేండి పేరు. నిజావెత్తు అనేది దావీదు యొక్క తల్లి పేరు. ఈమె ఒకప్పుడు దావీదు యొక్క తండ్రికి అంటే తన భర్తకి దూరంగా ఉంది. కొన్ని కారణాల చేత భర్తే దూరం పెట్టేశాడు. ఒకనొక సమయంలో ఈమె ఎంతకాలం దూరంగానే ఉంచుతున్నాము కాబట్టి నేను వివాహం చేసుకోవాలి అని తను సంసార ధర్మం జరిగించుకోవాలని తండ్రి ఆశపడ్డాడు, తన భర్త. అదే సమయంలో ఆ పనికత్తె ఉంది. ఆ పనికత్తెను వివాహం చేసుకొని ఆమె ద్వారా సంతానాన్ని కనాలి అనుకున్నాడు. ఈ పని ఆమె ఈవిడ యొక్క బాధను చూస్తానే ఉంది. తన భర్తకు దూరమై చాలా కాలం నుంచి బాధపడుతున్న బాధను చూసింది. చూసి అన్నది, అమ్మా నన్నైతే వివాహం చేసుకున్నాడు, కానీ అర్ధరాత్రి నా స్థానంలో మీరు వెళ్ళండి, ఎందుకంటే మిమ్మల్ని ఎంతో కాలం నుంచి చూస్తున్నా, మీ బాధ నాకు తెలుసు, మీ ఇబ్బంది నాకు తెలుసు, మీరు భర్తకు దూరమై చాలా వేదన అనుభవిస్తున్నారు, కాబట్టి నేను తగిన దాన్ని కాదు తనకు భార్యగా ఉండటానికి, నీవే సరైన దానివి అని భర్తకు తెలియకుండా అంటే యెషయికి తెలియకుండానే నిజావెత్తుని పనికత్తి ఏం చేసింది, తన స్థానంలో పంపించేసింది గదిలోనికి. ఇక వాళ్ళు కూడుకున్నారు. ఈమె గర్భం ధరించింది. తెల్లారి ఎప్పటిలాగానే వచ్చేసింది. యెషయా అనుకున్నాడు, ఏమనుకున్నాడు? తాను కూడింది పనికత్తినే అనుకున్నాడు. కానీ నిజానికి ఎవరిని కూడాడు? తన భార్యనే కూడాడన్న సంగతి దేవునికి తెలుసు, ఆ భార్యకు కూడా తెలుసు. ఆ రకంగా నిజావెత్తు గర్భవతి అయ్యింది, బిడ్డను ప్రసవించింది. ఇప్పుడు యెషయా ఏమనుకుంటాడు? వీడు నాకు పుట్టినోడు కాదు, నేను ఏమైనా దూరంగా పెట్టినా సరే ఈమె గర్భవతి అయిందంటే ఏంటి కారణం? ఎక్కడో పొరపాటు చేసింది, ఏడో తప్పు చేసింది, కాబట్టి ఎట్లాంటి తప్పు చేసిన ఆమెను నేను బయటికి నెట్టేస్తే నలుగురు నా గురించి ఏమనుకుంటారు? అందుకని ఇంట్లోనే ఒక మూలన పెట్టేసి తృణీకరించబడి ఇంట్లోనే ఒక మూలన పెట్టేస్తే ఇక నా గురించి ఎవరు చెడుగా అనుకోరు, ఉన్న ఆమె మూలన పడి ఉంటుందిలే అని ఆమెను ఒక మూలన పడేసి తృణీకరించేసి అట్లా వదిలేశాడు. మరి ఆమె పుట్టిన కుమారుడు దావీదును కూడా తృణీకరిస్తాడు. ఎందుకంటే వీడు నాకు పుట్టినవాడు కాదు. నిజానికి ఎవరికి జన్మించాడు? యెషైకే. కానీ ఆ విషయం ఎవరికి తెలియదు? యెషైకి తెలియదు. యెషై అనుకున్నాడు ఆ రోజు తను కూడింది పనికత్తిని అనుకున్నాడు. కానీ నిజానికి యెషై కుమారుడు దావీదే. ఆ విషయం యెషై కూడా పాపం తెలియదు. తెలియకుండానే తృణీకరించేశాడు, వీడు నాకు పుట్టినవాడు కాదు, వీళ్ళమ్మ ఏదో తప్పు చేసింది కాబట్టే ఇదిగో వీడు జన్మించాడు అని అట్లాగా నింద వేసి, తల్లి మీద నింద వేసి వాళ్ళని అట్లాగా తృణీకరించేశాడు. బాల్య దినము నుంచి ఇదే తృణీకారం దావీదు అనుభవిస్తూ వచ్చాడు. తండ్రి తృణీకరించాడేమో, ఇక మిగతా అన్నదమ్ములు ఉంటారు కదా, వాళ్ళు మాత్రం మాట అనకుండా ఉంటారా? వాళ్ళు తృణీకరిస్తూ వచ్చారు. అట్లా కుటుంబంలో అన్నదమ్ములను తృణీ అన్నదమ్ముల చేత తృణీకరించబడ్డాడు. తల్లి బాగా చూసుకుంటున్న సమయంలో తండ్రి తృణీకరిస్తున్నాడు. అయినా సరే చివరికి తల్లి చాలా భక్తి కలిగిన స్త్రీ. మీకు అర్థమైందా? దావీదు యొక్క తల్లి గురించి మనం బైబిల్లో ఎక్కువ చూడము, కానీ దావీదు యొక్క తల్లి చాలా భక్తి పరురాలు. అందుకే దావీదు అన్నాడు, నేను నీ సేవకుణ్ణి, నీ సేవకురాలు కుమారుణ్ణి అని దావీదు అన్నాడు కీర్తనల్లో. ఏమన్నాడు దావీదు తన గురించి? అయ్యా నేను నీ సేవకుణ్ణి, అయ్యా నీ సేవకురాలు కుమారుణ్ణి అని దావీదు తన గురించి తాను చెప్పుకున్నాడు. అంటే తల్లి ఎవరు? దేవుని సేవకురాలు. అంటే దేవుణ్ణి బాగా సేవించేది, ప్రార్థన చేసేది, అంత నిజాయితీగా యథార్థంగా ఉండేది దావీదు యొక్క తల్లి. అయినా సరే తన మీద పడిన నిందను బట్టి తృణీకరించబడింది. దావీదును కూడా ఇంటి అన్ అన్నలు తృణీకరించారు, తండ్రి కూడా తృణీకరించేశాడు. ఈ రకంగా తృణీకరించబడుతున్న దావీదుని యెషై ఏం చేశాడంటే, వీళ్ళందరినీ మిగతా ఏడుగురు కొడుకులనేమో సైన్యంలో ట్రైనింగ్కి పంపించాడు. ఏం చేశాడు? సైన్యంలో ట్రైనింగ్కి పంపించాడు, సైనికులుగా ఉండడానికి. సైన్యంలో యుద్ధం చేయడం కోసం వీళ్ళని ట్రైనింగ్ ఇచ్చి పంపించేశాడు. మరి దావీదు ఉన్నాడు కదా, వీడెందుకు పనికిరాడు, అసలు వీడు నా సంతానమే కాదు, అయినా సరే ఎందుకో ఒక ముద్ద పడేసి ఉంచుతున్నా వాళ్ళ అమ్మను బట్టి అని వా దావీదును మాత్రం నువ్వు గొర్రెలు కాసుకోరా అని గొర్రెలు అప్పగించేసి అడవులోకి పంపించుతాడు. ఇది ఇందుకోసమే యెషయి దావీదుని తన తల్లిని కూడా తృణీకరిస్తూ వచ్చాడు. కానీ ఇప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడో జాగ్రత్తగా చూడండి. అట్లాంటి తృణీకరించబడిన దావీదుని దేవుడు అంటున్నాడు, పిలు, అతన్ని పిలవాల్సిందే, అతడు వచ్చేదాకా మనం కూర్చునేది లేదు అన్నాడు. అతడు రాగానే, దావీదు రాగానే దేవుడు వెంటనే సమూయేలుకి చెప్పాడు, ఇదిగో నేను కోరుకున్నవాడు ఇతడే, నీవు లేచి అభిషేకం చేయి అన్నాడు. వెంటనే సమూయేలు లేచి వాళ్ళందరి ముందు, ఎవరి ముందు? అన్న అన్నలందరి ముందు, తండ్రి ముందు, ఊరి వాళ్ళందరి ముందు ఏం చేస్తున్నాడు? రాజుగా అభిషేకం చేశాడు. ఇప్పుడు ఎవరు ఏం మాట్లాడడానికి లేదు ఇక. ఎందుకంటే దేవుడు ఎన్నుకున్నవాడు దావీదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, అనవసరంగా లేనిపోయిన నిందలు నీ మీద వేసి, లేనిపోనివన్నీ నీ కొరకు పుట్టించి నిన్ను తృణీకరించే వాళ్ళు లోకంలో చాలామంది ఉంటారు. నిన్ను అర్థం చేసుకొని వాళ్ళు లోకంలో చాలామంది ఉంటారు. అంత మాత్రం చేత నువ్వు భయపడాల్సిన పని లేదు, దిగులు చెందాల్సిన పని లేదు, భయపడాల్సిన పని అంతకంటే లేదు. ఎందుకంటే నీ నిజత్వం ఏంటో, నీ స్థితి ఏంటో దేవుడు చూస్తున్నాడు. మీకు అర్థమైందండి? మనుషులు నిన్ను చూసి అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా దేవుడు నీ పరిస్థితిని అర్థం చేసుకునేవాడు. నీవు దేవునిలో అలాగే స్థిరంగా ఉంటే ఒకానొక సమయం వస్తుంది, దేవుడు నిన్ను హెచ్చించే సమయం. ఏ సమయం అది? హెచ్చించే సమయం. నిన్ను చూసి ఛీ అన్న వాళ్లే నీ చెంతకు చేరే సమయం. నిన్ను తృణీకరించిన వాళ్లే ఇదిగో నీ దగ్గరికి వచ్చి ఇదిగో దండాలు పెట్టే ఆ సమయాన్ని దేవుడు తీసుకొస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దావీదుని తృణీకరించబడిన వారిలాగా చూశారు ఆ ఊరు మొత్తం, ఆ కుటుంబం అంతా. కానీ ఇప్పుడు అదే దావీదు ఇశ్రాయేలు వంశానికి మొత్తానికి కూడా రాజుగా దేవుడు అభిషేకించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి అప్పటి నుంచి దావీదు అదే మనసుతో ఉంటాడు. దేవా, నేను ఒకప్పుడు తృణీకరించబడ్డా, నా తండ్రి చేత, నా అన్నదమ్ముల చేత, సమాజం చేత తృణీకరించబడ్డాను. కానీ ఇప్పుడు నన్ను ఇశ్రాయేలు అందరి మీద రాజుగా చేశావు తండ్రి అని దావీదు ఎంత కృతజ్ఞతగా ఉండేవాడు. దావీదు తన తల్లి నేర్పిన భక్తిలోనే జీవించాడు. ప్రతిసారి తన తల్లి నేర్పుతూ ఉండేదయ్యా, ఎవరు మనల్ని నిందపెట్టినా, ఎవరు మనల్ని ఇబ్బంది పెట్టినా దేవుడు అన్నీ చూసుకుంటాడు. కాబట్టి దేవుని పట్ల భయము భక్తి కలిగి ఉండాలి. నీవు మాత్రం ఎప్పుడు కూడా దేవుణ్ణి విడిచిపెట్టొద్దు అని దేవుని యొక్క భక్తి ఇవన్నీ కూడా దావీదుకి చిన్నతనం నుంచి నేర్పించింది తల్లి. అదే భక్తి జీవితం దావీదు ఒంటరిగా ఉన్నప్పుడు కూడా, ఎప్పుడు అంటున్నాం? ఒంటరిగా ఉన్నప్పుడు సైతం, అడవిలో ఉన్నప్పుడు సైతం చక్కగా దేవునికి కీర్తనలు రాసుకుంటూ, ఆ సితారా తీసుకుని వాయించుకుంటూ అట్లాగా దేవునితోనే ఉండేవాడు, దేవునితోనే సహవాసం చేసేవాడు. అట్లాంటి దావీదుని దేవుడు ఎప్పుడు కూడా తృణీకరించలేదు. మనుషులు తృణీకరించారు, కానీ దేవుడు తృణీకరించలేదు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఇల్లు కట్టే వాళ్లే వాళ్ళు, ఇశ్రాయేలీలే, తండ్రియే, అన్నలే అయినా సరే వాళ్ళు తృణీకరించారు. దేవుడు ఏం చేశాడు? దావీదుని మూలకు తలరాయిగా చేశాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఎంత తలరాయిగా చేశాడంటే జాగ్రత్తగా చూడండి. మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో యేసుక్రీస్తు యొక్క వంశావళి ఉంటుంది. ఆ వంశావళిలో ఏమని రాయబడి ఉంటుంది? మొట్టమొదటి వచనం, అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. యేసుక్రీస్తు వంశావళి గురించి చెప్పేటప్పుడు అబ్రహాము కుమారుడు, దావీదు కుమారుడు అయినటువంటి యేసుక్రీస్తు అని చెప్తున్నాడు. అంటే యేసుక్రీస్తు వంశావళిలో మొట్టమొదటి ఎవరిని ప్రస్తావిస్తున్నాడు? అబ్రహాము. తర్వాత ఎవరు వస్తున్నారు? ఇక దావీదే. ఇక దావీదు కుమారుడైన యేసు అనిపించే అంతగా దావీదుని దేవుడు హెచ్చించాడు కదండి. దావీదు కుమారుడు ఈయన అని అనిపించే అంతగా, అంటే దావీదు సంతానంలోంచి యేసు క్రీస్తు వచ్చే విధంగా దావీదుని దేవుడు హెచ్చించాడు. మరి ఒకప్పుడు ఈ దావీదు తృణీకరించబడినవాడు, తండ్రి చేత తృణీకరించబడ్డాడు, అన్నల చేత తృణీకరించబడ్డాడు. అట్లాంటి దావీదుని ఇప్పుడు దేవుడు ఏం చేశాడు? మూలకు తలరాయిగా చేశాడు. ఇక ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఎవరైనా సరే యేసుక్రీస్తు ద్వారా రక్షణ పొందావా? ఆ యేసుక్రీస్తు ఎవరి సంతానమా? దావీదు సంతానంలో పుట్టాడండి అంటామా లేదా? అంటే ఇప్పుడు ఈ లోక అంతటికీ కూడా మూలకు తలరాయిగా ఎవరున్నారంటే దావీదును చేశాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ స్థితి మొదట కొద్దిగా ఉండొచ్చు గాక, కానీ దేవుడు నీకు తుదను మహాభివృద్ధి కలుగజేస్తాడు. చదువుదా ఆ మాట. యోబు గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఏడవ వచనం. అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా ఉన్నా సరే తుదను నీవు మహాభివృద్ధి పొందుతావు.
నీ స్థితి మొదట కొద్దిగా నుండి తుదను నీవు మహాభివృద్ధి.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. జాగ్రత్తగా చూడండి, ఏమంటున్నాడు ఇక్కడ? దేవుని వాక్యంలో ఏమి రాయబడి ఉంది? నీ స్థితి మొదట కొద్దిగా ఉన్నా సరే తుదకు అంటే చివరకు నువ్వేం చేస్తావంట? మహాభివృద్ధి పొందుతావు. ఎప్పుడు జరుగుతుందంతా అని అంటే అక్కడ ఒక కండిషన్ పెట్టాడు. అప్పుడు. ఎప్పుడంట? అప్పుడు అంటే మరి ఎప్పుడు?
మరి ఉంటుంది కదా. అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా ఉన్నా సరే మహాభివృద్ధి పొందుతావంటే మరి ఎప్పుడు ఎప్పుడు అంటే ఆ ముందు వచనాలని చదివితే తెలుస్తుంది ఎప్పుడు అనేది. చదువుదాం ఒకసారి, ఎప్పుడు ఏ కండిషన్లో అది కూడా చూద్దాం. ఐదో వచనం నుంచి,
నీవు జాగ్రత్తగా దేవుని వెతికిన
నీవు జాగ్రత్తగా దేవుణ్ణి వెదకిని ఎడల
సర్వశక్తుడగు దేవుని
సర్వశక్తుడగు దేవుణ్ణి బ్రతిమాలుకుని ఎడల. చూడండి, కండిషన్లన్నీ పెడుతున్నాడు. ఎప్పుడు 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 నీకు దేవుడు మహాభివృద్ధి కలుగజేస్తాడు అని చెప్తున్నాడంటే మొట్టమొదటి కండిషన్ ఏంటి? నీవు జాగ్రత్తగా దేవుణ్ణి వెతకాలి, దేవుణ్ణి వెతకాలి. ఇక రెండవది ఏం చేయాలి? నీవు ఆయన్ను బ్రతిమాలుకోవాలి. అంటే ప్రార్థన చేస్తూ ఉండాలి, వెతుకుతూ ఉండాలి, ఆయన్నే బ్రతిమలాడుతూ ప్రార్థన చేస్తూ ఉండాలి. ఇంకా
నీవు పవిత్రుడవై
నీవు పవిత్రుడుగా ఉండాలి, యథార్థవంతుడుగా ఉండాలి.
యథార్థవంతుడవై నిశ్చయంగా
అలా ఉంటే గనక నిశ్చయంగా ఆయన నీ యందు శ్రద్ధ నిలుపుతాడు.
నీతికి తగినట్లు
నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలాన్ని వర్ధిల్లింపజేస్తాడు.
నీ నివాస
దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నాలుగు షరతులు ఇక్కడ రాయబడ్డాయి. మొట్టమొదటిది, నీవు జాగ్రత్తగా దేవుణ్ణి వెదకాలి. రెండవది, ఆయన్ను బ్రతిమలాడుకోవాలి జాగ్రత్తగా, అంటే ప్రార్థన జాగ్రత్తగా చేసుకుంటూ ఉండాలి. తర్వాత ఎట్లుండాలి? నీవు పవిత్రుడిగా ఉండాలి, నీవు నిర్దోషిగా ఉండాలి ఆయన ముందు. ఈ నాలుగు కండిషన్లు నీ జీవితంలో నువ్వు చేయగలిగితే ఇదిగో ఆయన నిన్ను హెచ్చిస్తాడు. నీ నీతికి తగినట్లుగా ఆయన నీకు బహుమానం ఇస్తాడు, ప్రతిఫలం ఇస్తాడు. నీ స్థితి మొదట కొద్దిగా ఉన్నా సరే అప్పుడు నీవు మహాభివృద్ధి పొందుతావు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దావీదు జీవితంలో ఇదే జరిగింది. దావీదు యొక్క స్థితి మొదట కొద్దిగానే ఉంది, కొద్దిగా కూడా లేదు అసలు మాట్లాడితే, తృణీకరించబడిన స్థితి. అట్లాంటి స్థితిలో దావీదు ఏం చేశాడు? శ్రద్ధగా దేవుణ్ణి వెతికాడు. అవునా కాదా? ఎక్కడికి వెళ్ళినా సరే దావీదు దేవుణ్ణే కీర్తిస్తూ ఉండేవాడు, ఆయన్నే బ్రతిమలాడుకుంటూ ఉండేవాడు, ప్రార్థన చేసుకుంటూ ఉండేవాడు. ఈ రెండు లక్షణాలు దావీదులో ఉన్నాయి. అవునా కాదా? దేవుణ్ణి వెతికే లక్షణం ఉంది, తర్వాత ఆయన బ్రతిమలాడుకునే లక్షణం కూడా ఉంది. తర్వాత మూడు నాలుగు ఏమున్నాయి? నీవు పవిత్రుడుగా ఉండాలి, యథార్థవంతుడిగా ఉండాలి. మరి దావీదు పవిత్రంగానే ఉన్నాడు, పరిశుద్ధంగానే ఉన్నాడు, యథార్థంగానే ఉన్నాడు.
దేవుడు తనను హెచ్చించేంతవరకు యథార్థంగానే ఉన్నాడు. తర్వాత కొద్దిగా తప్పిపోయాడు, దేవుడు మరలా సరిచేశాడు. కానీ దేవుడు దావీదును హెచ్చించేంత వరకు దావీదు ఎట్లా ఉన్నాడు? ఇదిగో ఈ నాలుగు లక్షణాలు కలిగే ఉన్నాడు. అందుకే దావీదు యొక్క స్థితి మొదట కొద్దిగా ఉన్నా చివరికి ఏమైంది? మహాభివృద్ధి పొందాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇశ్రాయేలీల్ని నలభై సంవత్సరాలు పరిపాలించాడు. ఎన్ని సంవత్సరాలు? నలభై సంవత్సరాలు. ఇంతకంటే ఎక్కువ కాలం పరిపాలించింది ఎవ్వరూ లేరండి. ఎంతోమంది రాజులు వచ్చారు పోయారు, కానీ దావీదు పరిపాలించినంత కాలం ఎవ్వరు కూడా పరిపాలన చేయలేదు. దావీదు ద్వారా యేసుక్రీస్తు యొక్క పరిపాలన ఇదిగో నిరంతరము నీ సింహాసనం నిరంతరం ఉంటుంది అని దావీదుతో దేవుడే వాగ్దానం చేశాడు. అంటే దావీదు కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా ఆ సింహాసనం, దావీదు యొక్క సింహాసనం ఎట్లా ఉంటుందంట? నిరంతరము ఉండేలాగా దేవుడు అంతగా హెచ్చించాడు దావీదుని. ఈ మాటలు వింటే నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో కూడా దేవుడు ఇది చేయగలడు. మరి నువ్వేం చేయాలి? ఆయన్ను వెతకాలి, జాగ్రత్తగా ఆయన బ్రతిమలాడుకోవాలి, పరిశుద్ధుడిగా ఉండాలి, యథార్థంగా నీ జీవితాన్ని సాగిస్తూ ఉండాలి. ఇది చేస్తే అప్పుడు, ఎప్పుడంటే ఇదిగో ఈ నాలుగు కనుక నీ జీవితంలో ఉంటే నీ స్థితి మొదట కొద్దిగా ఉన్నా సరే తుదకు నువ్వు ఎట్లా ఉంటావు? మహాభివృద్ధి పొందుతావు. నువ్వు తృణీకరించబడిన వాడివైనా సరే చివరికి దేవుడు నిన్ను ఎట్లా చేస్తాడు? మూలకు తలరాయిగా చేస్తాడు. ఇక నీవే దిక్కు, నీవే ఆధారం అనేలాగా దేవుడు చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.